ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ శతకోటి విస్తరము సర్వపుణ్యఫలము. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. ధరలో రాముడు పుట్టే ధరణి పెండాడే. ధరలో రాముడు పుట్టే ధరణి పెండాడే. అరణ్యవాసులకు ఎల్ల అభయం ఇచ్చే, అరణ్యవాసులకెల్ల అభయం ఇచ్చే. సొరిది ముక్కు చెవులు చొప్పన తిని గోసె ఖరదూషణులను ఖండించి వేసే. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. కినసి వాలిని జంపి కిష్కింద సుగ్రీవునకిచ్చే వనది బంధించి దాటి వానరులతో కనలి రావణు కుంభకర్ణాదులను జంపి వనిత చేకొని మళ్ళీ వచ్చే అయోధ్యకు. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. సౌమిత్రియో భరతుడు శత్రుఘ్నుడు కొలువగా భూమియేలే కుశలవ పుత్రులగాంచి శ్రీమంతుడై నిలిచే శ్రీ వెంకటాద్రి మీద కామించి విభీషణ లంకకు పట్టము గట్టే. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ శతకోటి విస్తరము సర్వపుణ్యఫలము. ఇతడే పరబ్రహ్మమిదియే రామకథ. జపించరే సర్వజనులు ఈ నామము, జపించరే సర్వజనులు ఈ నామము. తమరపమున పుణ్యాలకు రామనామము. జపించరే సర్వజనులు ఈ నామము. తమరపమున పుణ్యాలకు రామనామము జపించరే. శాంతికరము రామచంద్రనామము, భ్రాంతులనచు రామభద్రనామము. వింత సుఖమిచ్చు రఘువీర నామము, వింత సుఖమిచ్చు రఘువీర నామము. భూమి చింత తీర్చనదివో శ్రీరామనామము. జపించరే సర్వజనులు ఈ నామము, తమరపమున పుణ్యాలకు రామనామము జపించరే. కలిదోషహరణము రామనామము, కలిదోషహరణము రాఘవనామము, సర్వఫలదము సీతాపతి నామము. పులక శోభనము కాకుత్స నామము, అనిరలమైనదిదివో రామనామము. జపించరే సర్వజనులు ఈ నామము, తమరపమున పుణ్యాలకు రామనామము జపించరే. గుమితమైనది రఘుకుల నామము, అతి సుముఖము దశరథ సుత నామము. అమితమై శ్రీ వెంకటాద్రి నాయకుడై రమించే ఇతని రామనామము. జపించరే సర్వజనులు ఈ నామము, తమరపమున పుణ్యాలకు రామనామము జపించరే. సర్వజనులు ఈ నామము జపించరే, సర్వజనులు ఈ నామము.